Guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు మనకి ఒక ప్రత్యేకమైన రోజు ఉందన్నమాట. అదే సెప్టెంబర్ 5, 2025 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మొత్తం విద్యా వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్క గురువుకి పేరు పేరున ముందుగానే ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు నా మనస్పూర్వకంగా తెలియజేస్తున్నాను. మనకు ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు లేకపోతే మనం ఏదీ నేర్చుకోలేము. మనకి మొట్టమొదటి గురువు మన అమ్మ. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఉ ఉడత, ఊ ఉయ్యాల అని నేర్పే మనకి చిన్ని చిన్ని మాటలు మన అమ్మతోనే మొదలవుద్ది. తర్వాత మనకి మన నాన్న బుడి బుడి అడుగులతో తన గుండెల మీద ఎక్కించుకుని మనకు నడక నడిపిస్తాడు. తర్వాత మనకి రెండో గురువు మన నాన్న. తర్వాత మనకి అక్షరాభ్యాసాన్ని నేర్పించేది మనకి గురువులు. కాబట్టి గురువులందరికీ కూడా మనం మన జీవితాంతం, మన జన్మ ఉన్నంతకాలం మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే గురువు లేకపోతే మనకి గురువు అనేది మనకి అజ్ఞానాన్ని తొలగించి, అజ్ఞాన తిమిరాంధకాలాన్ని తొలగించి మన జ్ఞానాన్ని అనే మోక్ష మార్గంలో ప్రవేశించ చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గురువుని గౌరవించాలి. నేటి సమాజంలో బాలబాలికలు, యువతీ యువకులందరూ గురువుల పట్ల, టీచర్స్ పట్ల, ఉపాధ్యాయుల పట్ల అమర్యాదపూర్వకంగా, అగౌరవపరంగా కించపరుస్తున్నారు. కాబట్టి నా ఈ విషయాన్ని నేను చాలా బాధపడుతున్నాను. అందరూ కూడా ఇక జరిగినవన్నీ అవగతమే, కానీ ప్రస్తుతం మనం ప్రతి ఒక్క గురువుని గౌరవించాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తించుకుంటారని, మీ మనసులో పెట్టుకుంటారని తెలియజేస్తున్నాను. Okay, thank you.